సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మొదటిసారిగా Jr NTR ramcharan Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఇండస్ట్రీ తరపు నుంచి వారి విరాళాలు ప్రకటించేందుకు వస్తున్నారు. అయితే గడిచిన కొద్ది రోజుల క్రితం వచ్చినటువంటి వరదల కారణంగా ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాలన్నీ కూడా జల దిగ్బంధంలో మునిగిపోయాయి. అయితే వారందరికీ కూడా తెలుగు ఇండస్ట్రీ నుంచి ఆర్థిక సాయం అందించేందుకు Jr NTR Ram చరణ్లు స్వయంగా వచ్చి చంద్రబాబుని కలిసి విరాళాలు ప్రకటించడానికి వస్తున్నారని సమాచారం. అయితే ఈ రోజు ఉదయం 11 గంటలకు ఖచ్చితంగా వచ్చి చంద్రబాబు గారిని సెక్రటరీలో కలుస్తారని చెప్పేసి మీడియాలో వస్తున్న వార్తలు. అయితే కానీ కొంచెం సాంకేతిక కారణాల వల్ల 11 గంటలకు రావాల్సినటువంటి వారి ఫ్లైట్ను మధ్యాహ్నం 2 గంటల తర్వాతకి పోస్ట్పోన్ అవడం జరిగింది. అయితే యథావిధిగా రోజుగా వారిగానే చంద్రబాబు నాయుడు గారు సెక్రటరీకి ఉదయం 11 గంటలకు రావడం జరిగింది. ఇప్పుడు మనం విజువల్స్ చాలా క్లియర్గా చూస్తున్నాము. ఆయన విజువల్స్ ఇప్పుడు చాలా క్లియర్గా ఆయన ఆ సెక్రటరీకి రావడం జరిగింది. అయితే నిన్న చూసినట్లయితే నిన్న కూడా బాలకృష్ణ కానీ విశ్వక్సేన కానీ వీరందరూ కూడా ఆ సెక్రటరీకి వచ్చేసి ఇక్కడ మాత్రమే ఆయనకి విరాళాలు ఇవ్వడం జరిగింది. అంటే ఆ భద్రతా కారణాల దృష్ట్యా ఇక్కడ ఇవ్వడానికి సరైన అనువైన ప్రాంతం కాబట్టి ఇక్కడ మాత్రమే ఇస్తారు. అయితే ఈ రోజు 2 గంటల తర్వాత ఆ చంద్రబాబు నాయుడు గారు ఆ కలెక్టరేట్ సమావేశానికి వెళ్ళే అవకాశం ఉంది. మరి అక్కడ ఇస్తారా లేదా ఎక్కడ కలుస్తారు అనేది చర్చనీయాంశము. అయితే ప్రస్తుతం ఇక్కడ సెక్రటరేట్కి వచ్చి ఇస్తారని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడైతేనే భద్రతా ప్రమాణాల దృష్ట్యా ఇక్కడే వచ్చి కలుస్తారు. ఎందుకంటే నిన్న కూడాను బాలకృష్ణ గారిని విశ్వసేన గారిని పలువురు ఇండస్ట్రీ నుంచి వచ్చిన వారందరూ కూడా ఆ సెక్రటరేట్లోనే వచ్చి కలియడం జరిగింది. అయితే మరి ఇది ప్రస్తుత పరిస్థితి. ఇంకా ఉదయం 11 గంటల సమయంలో పొద్దునంటే ఉదయం వస్తారని చెప్పేసి అనడంతో అందరూ కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడికి Jr NTR అభిమానులు, ramcharan అభిమానులు అందరూ కూడాను పెద్ద సంఖ్యలో ఆ సెక్రటరేట్ దగ్గరికి రావడం జరిగింది. అంటే వారితో ఫోటోలు దిగడానికి కానీ వారిని చూడాలని చెప్పేసి పెద్ద సంఖ్యలో రావడం జరిగింది. అయితే మళ్ళీ వెంటనే ఆ ఫ్లైట్ క్యాన్సిల్ అవడంతో అదే విధంగా మధ్యాహ్నం 2 గంటల తర్వాత షెడ్యూల్ వాళ్ళది కేటాయించడంతో 2:30 గంటలకు వస్తారని సమాచారం అందడంతో వారందరూ కూడా వెనుతిరిగారు. మళ్ళీ మధ్యాహ్నం తిరిగి వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే ఇద్దరు కూడా గ్లోబల్ స్టార్సే. ఇప్పుడు ramcharan కానీ Jr NTR గారు ఇద్దరు కూడాను గ్లోబల్ స్టార్సే. అదేవిధంగాను వారిద్దరు కూడాను RRR సినిమాలతో పాన్ ఇండియా మూవీస్ తీయడంతో వారిద్దరు కూడా గ్లోబల్ స్టార్స్ అయ్యారు. అయితే గ్లోబల్ స్టార్స్ అయ్యి ఉండి కూడా వారు విరాళాలను డైరెక్ట్గా అంటే ఏదో ఒక రూపంలో విరాళాలు పంపించవచ్చు, కానీ ఆయన ప్రత్యక్షంగా వచ్చి వారిద్దరు కూడా కలిసి చంద్రబాబు నాయుడు గారిని కలిసి విరాళాలు అందించడంతో సినిమా ఇండస్ట్రీ అంతా కూడా ఒకసారిగా ప్రశంసలు కురిపిస్తున్నారు. అయితే వారు అనుకుంటే కూడా చెక్కును ఏదో ఒక రూపంలో వాళ్ళు పాస్ చేయొచ్చు, వాళ్ళు విరాళాలు ఇవ్వచ్చు, కానీ కలిసి నేరుగా కలిసి మాట్లాడి ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం అనే చెప్పొచ్చు. అయితే Jr NTR గత కొన్ని రోజుల నుంచి, గత కొద్ది కాలం నుంచి, అయితే Jr NTR గత కొద్ది కాలం నుంచి తెలుగుదేశం పార్టీకి దూరంగా ఉన్నారు. కానీ ఇప్పుడు ఇలా ఆంధ్రప్రదేశ్ విపత్కర పరిస్థితుల్లో నేరుగా వచ్చి చంద్రబాబు గారిని కలవడంతో మేమంతా ఒకటే కుటుంబం, మేమంతా కలిసే ఉన్నామని చెప్పడానికి ఇది ఒక సంకేతం అని చెప్పవచ్చు. అయితే ramcharan కూడాను గడిచిన గత ఎన్నికల్లో పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేసినప్పుడు ఆయనకి ప్రత్యేకంగా వెళ్ళి ఆయన కోసం క్యాంపెయిన్ చేయడం జరిగింది. అయితే వారంతా అంటే ఇప్పుడు ఏది ఏమైనా సరే కుటుంబాల్లో కలిసే ఉన్నారు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పొచ్చు. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అనేక మంది తెలుగు ఇండస్ట్రీ నుంచి వారందరూ కూడా తెలుగు ఇండస్ట్రీ నుంచి పెద్ద పెద్ద హీరోలే కావచ్చు, దర్శక నిర్మాతలే కావచ్చు, ఆర్టిస్టులే కావచ్చు, వీరందరూ కూడా ఆంధ్రప్రదేశ్ విపత్కర పరిస్థితుల్లో మా వంతు సాయంగా అని చెప్పేసి వారందరూ కూడా విరాళాలు ప్రకటించడం జరిగింది. అయితే గ్లోబల్ స్టార్స్ అయినటువంటి వీరిద్దరు మాత్రం ప్రత్యేకంగా వచ్చి కలవడం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని అభిమానులందరూ కూడా మరింత ఆనందాన్ని కలగజేస్తుందని చెప్పొచ్చు. 11 గంటలకు రావాల్సినటువంటి వారి ఇరువురు కూడా మధ్యాహ్నానికి పోస్ట్ పోన్ అయింది. అయితే మరి మధ్యాహ్నం chandrababu నాయుడు గారు అంటే 2 గంటల తర్వాత కలెక్టరేట్కి వెళ్ళే అవకాశం ఉండడంతో మరి ఆయన ఎక్కడ కలుస్తారు, మరి ఎక్కడ కలిసి అలా వాళ్ళ విరాళాల చెక్కులను ఎక్కడ అందజేస్తారు అనేటువంటిది తెలియాల్సి ఉంది. అయితే ప్రస్తుతం అయితే కనుకను ఇక్కడ సెక్రటరీలో ఉదయం 11 గంటలకు chandrababu గారు కాన్వేతో రావడం జరిగింది. యథావిధిగా ఆయన రోజువారీ విధుల్లో ఆయన బిజీగానే ఉన్నారు. మరి వాళ్ళు వచ్చిన తర్వాత ఎక్కడ కలుస్తారు, ఎలాంటి విరాళాలు అందజేస్తారు అనేటువంటిది తెలియాల్సి ఉంది. కెమెరామెన్ ఓంకార్తో విజయ రిపోర్టింగ్, అమరావతి.